Hi friends, welcome to my channel SR studio Telugu. భయ్యా, ముఖ్యంగా ఈరోజు మనము కొంచెం వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయాల గురించి అయితే మాట్లాడుకుందాము. మదనపల్లిలో బాగా పట్టి పీడిస్తున్న సమస్యల్లో ఒక పెద్ద సమస్య ఏంటంటే డ్రైనేజీ సమస్య అనమాట. ఎందుకంటే మొన్న జస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ బ్యాక్ భయంకరంగా వాన పడింది రాత్రి, అది కూడా రాత్రి పడింది. సో ఇందిరానగర్లో మనకు తెలిసిన మా రిలేటివ్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళు నాకు రాత్రి 12:30కి ఫోన్ చేయడం జరిగింది. 12:30కి ఫోన్ చేసి, నా ఇక్కడ ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయని అన్నారు. నేనన్నా ఇదేంట్రా ఇది నీళ్ళు రావడం ఏంట్రా, ఇప్పుడు మనకు దీనికంటే ఇంకా హెవీగా వర్షాలు పడిన రోజులు చాలా ఉన్నాయి, మళ్ళంటప్పుడు ఎప్పుడూ లేకుండా మరి ఇప్పుడే మరి ఇప్పుడు ఇంట్లోకి నీళ్లు రావడం ఏంటబ్బా, విచిత్రంగా ఉంది, ఏం చెప్తున్నారు అంటే, అవునా నిజంగానేనా అంత మురికి నీళ్ళు వచ్చేసినాయనా అన్నాడు. మురికి నీళ్ళు రావడం ఏంట్రా అని చెప్పేసి నేను అప్పుడు హెవీగా రైన్ అనమాట, నైట్ అంతా రైన్. సో దాని తర్వాత అసలు ఏం జరిగిందా అని ఆరాధిస్తే మెయిన్ జరిగింది ఏంట్రా అంటే, మెయిన్గా మనకు డ్రైనేజీ లేదనమాట. ఇప్పుడు సిటీల్లో ఏం జరుగుతుందంటే మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ ఉంటుంది, మ్యాన్ హోల్స్ ఉంటాయి. సో నీళ్ళు అని వర్షపు నీళ్ళు కానీ లేకపోతే కాలువలో నీళ్ళు అని అండర్ గ్రౌండ్ నుంచి ప్రవహించి ఏదో ఒక దాంట్లో కలిసిపోతుంది అనమాట. ఇక్కడ అలా కాదు, అన్ని కాలువలే. ఇంకొకటి ఏంటంటే ఈ కాలువ అనేది నిండిపోయి ఆ కాలువ నీళ్ళు అన్నీ బయటకు వచ్చి ఆ ఇండ్లల్లోకి రావడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఎందుకు జరుగుతుంది, ఏంటి కథ, దీని గురించి ఎవరు పట్టించుకోరా గవర్నమెంట్ కానీ లేకపోతే వేరే వాళ్ళు ఎవరు పట్టించుకోరా అంటే, మనము ఒకరిని బ్లేమ్ చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మిస్టేక్ ఏంటంటే మిస్టేక్ వాళ్ళది వీళ్ళది కాదు, మనదే మిస్టేక్. ఎందుకు ఇట్లా మురికి నీళ్లు ఇంట్లోకి చొరబడుతున్నాయి అంటే దాని అర్థం ఏంది? సో ఎందుకు కాలువలు నిండిపోయి అంతలాగా వర్షాలు పడుతున్నాయంటే అది కూడా కాదు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మనము ఏదైతే ప్లాస్టిక్ కానీ లేకపోతే వేరే వస్తువులు కానీ మనకు ఈ చెత్త చెదారం అంతా తీసుకొని పోయి మనము ఆ కాలువలో వేస్తున్నాం అనమాట. ఆ కాలువ ఏమైందంటే ఈ చెత్త చెదారము ప్లాస్టిక్ అంతా నిండిపోయి ఆ వాటర్ ఫ్లోని ఆపేస్తున్నాయి. అంతా ఒక చెత్త మొత్తం ఇట్లా పేరుకుపోయింది అనమాట. ఒక ఆనకట్టగా పేరుకుపోయి ఆ వాటర్ ఫ్లో పోకుండా ఆపేస్తున్నాయి. అప్పుడు మన కాలువలన్నీ నిండిపోయి ఇంట్లోకి మురికి నీళ్ళు అనేది ప్రవహిస్తున్నాయి. ఇది ఎంత ప్రమాదం అనేది మీరు ఒకసారి గ్రహించాలి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనము ప్లాస్టిక్ కానీ ఇంకా వేరే చెత్త చెదారం ఏదైనా కూడా మనకు మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు ప్రతిరోజు ఉదయము, లేదంటే మనకు అక్కడక్కడ చెత్త కుండీలు ఉంటాయి, అక్కడ పోయి వేయచ్చు మనం చెత్త. అంతేగాని ఇట్లా మనం వేయడం వల్ల, ఈ రోడ్లలో వేయడం వల్ల చెత్త ఏమవుతుందంటే గాలికి వానకి ఏమవుతుందంటే ఈ చెత్త అంతా ఆ కాలువలో పోతుంది. ఆ కాలువలో పోయి చెత్త అంతా ఒక చోట ఉండిపోయి వర్షపు నీళ్లు ప్లస్ ఆ కాలువలో మురికి నీళ్లు అన్ని జామ్ అయ్యి ఓవర్ఫ్లో అయ్యి ఇండ్లలో అక్కడ పక్కనే ఉన్న ప్రాంతాల్లోకి ఇళ్లలోకి నీళ్ళు అనేవి పోవడం జరుగుతుంది. అది మురికి నీళ్లు ఇండ్లల్లో చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, లేకపోతే గర్భిణీ స్త్రీలు కావచ్చు, ఏమే చాలా మంది ఉంటారు. ఈ మురికి నీళ్లు ఇంట్లో పోయిన తర్వాత సో లిటరల్లీ చెప్తున్నాను, దీనివల్ల డిసీజెస్ రావా?
సో చాలా ప్రమాదకరం ఇది. సో ఇంకా ఆల్రెడీ ఇందిరానగర్లోనే అని కాదు, మనకు కురువంకలో కూడా సేమ్ ఇలాగే జరిగింది. సో మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు ఇమీడియట్ దాని నెక్స్ట్ డేనే వెళ్ళేసి అక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి కదా అని దాని గురించి తెలుసుకోవడం జరిగింది. మేబీ ఫర్దర్గా దాని ప్రాబ్లమ్కి సొల్యూషన్ కూడా తీస్తారని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. అండ్ అనదర్ వన్ థింగ్ ఏంటంటే ఇవన్నీ మన పొరపాట్లే, మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లనే అంటారు. ఏంటి నేను ఒక చాక్లెట్ ఇంత చాక్లెట్ తిన్నాను, నేను ఆ చాక్లెట్ పేపర్ వేసినందుకు మనకు నీళ్ళన్నీ నా వల్ల జామ్ అయిపోయి నీళ్ళలోకి వచ్చేస్తా అంటున్నావు, నేను ఒక్కనే చేస్తున్నానా అని కొంతమంది అంటారు. నువ్వు ఒక్కడివే కాదు, నీలాగా ఆలోచించే వందల మంది లక్షల మంది ఉన్నారు. సో 1,00,000 మంది తిని వేసి చెత్త చెదారం అదంతా అక్కడ జామ్ అవ్వకుండా ఏముంటుంది? మీరు పక్కన వీడియోలో చూస్తూనే ఉంటారు. హెవీగా నేను ఒక 3-4 3-4 చోట్ల వెళ్ళి అదే పనిగా వీడియో తీయడం జరిగింది. చెత్త చెదారం ఎంఎస్ఆర్ సర్కిల్ దగ్గర అయితే ఒక రేంజ్లో చెత్త ఉంది. వాటికి నేను ఈ ఇష్యూ గురించి నేను మున్సిపాలిటీలో కానీ లేకపోతే కౌన్సిలర్లతో కానీ వేరే లేకపోతే డైరెక్ట్గా ఎమ్మెల్యే దగ్గరికి పోయి మాట్లాడాలని నిర్ణయించుకున్న తర్వాత మన మున్సిపాలిటీ సిబ్బంది ఏం చేసినారంటే, చైతన్య స్కూల్ దగ్గర అయితే కాలువ ఉంది కదా, ఆ కాలువలో ఏదైతే ఈ చెత్తా చెదారం అంతా మొత్తం తీసి బుల్డోజర్తో మొత్తం క్లీన్ చేసి అంతా తీసి పక్కకు వేస్తున్నారు. అంతా తీసి పక్కకు వేసేసిన తర్వాత మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి ఆ చెత్తా చెదారం పక్కన ఉన్నదంతా తీసుకొని పోవడం లేదు. అది అక్కడే గడ్డగడ్డగా అట్లాగే సైడ్కి ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే మళ్ళా వర్షపు నీళ్లు గాలి అవన్నీ వచ్చినప్పుడు మళ్ళీ దాంట్లోకే కలిసిపోయి మళ్ళీ జామ్ అవుతుంది. సో వర్క్ చేస్తున్నారు. ఇంకో నేను నిజంగా చెప్పాలంటే వాళ్ళు నేను కంప్లైంట్ ఇవ్వక ముందే వాళ్ళే వచ్చేసి మొత్తం ఇదంతా క్లీన్ చేస్తున్నారు. దానికి మనం సంతోషించాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ స్కూల్స్కి స్కూళ్ళు కాలేజీలు అన్ని దగ్గర ఉండి చిన్నపిల్లలు అందరూ పోతా ఉంటారు స్కూల్స్కి. ఆ స్కూల్కి పక్కనే చెత్తా చెదారం అంతా చాలా హెవీగా ఉంటుందన్నమాట. నేను 4-5 సార్లు చూసినాను. సో అసలు మనకు ఆ చెత్తా చెదారం అనేది డస్ట్బిన్లు చాలా చోట్ల ఉన్నాయి. మనకు స్కూల్స్లో డస్ట్బిన్స్ ఉంటాయి, ప్రతి చోట్ల డస్ట్బిన్లు ఉంటాయి. మనం తీసుకొని పోయి ఒక కవర్లో వేసుకొని డస్ట్బిన్ ఎక్కడుందో అక్కడ పోయి మనం ఆ ఏదైతే చెత్తా చెదారం ఉందో డస్ట్, ఆ డస్ట్బిన్లో వేయడంలో తప్పే ఉంది. రెండే రెండు నిమిషాల పని. కానీ మన నిర్లక్ష్యం వల్ల అక్కడ ఒక ఇందిరానగర్లో ఏదైతే ఇల్లులు ఉన్నాయో ఆ ఇళ్లలోకి నీళ్లు చొరబడ్డానికి ఒక రకంగా మనం కూడా ఒక కారణమనే నా ఫీలింగ్. ఎందుకంటే లిటరల్గా మీరు నమ్ముతారో నమ్మరో, ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు రాలేదనుకోండి, నేనేం చేస్తాను సార్, చెత్త అంతా ఒక కవర్లో వేసుకొని బండిలో టూ వీలర్లో పోయి ప్రశాంత్ నగర్ దగ్గర ఒక చెత్త బుట్టి ఉండి నాకు ఇక్కడ అవైలబిలిటీ దగ్గరలో లేదు, అక్కడికి పోయి నేను చెత్త డస్ట్బిన్లో వేస్తాను. ఇంకోటి ఏం తెలుసా, చెత్త డస్ట్బిన్ పెట్టింటారు, చాలా పెద్దది పెడతారు వాళ్ళు. ఆ డస్ట్ బిన్ లోపల వేయకుండా చెత్త ఆడ కూడా పడేస్తారు కిందనే. మనం ఎంత లేజీగా ఉంటున్నారండి, ఇది అర్థం కావడం లేదు మన వాళ్ళు. చెత్త తీసి చెత్త బుట్టలు వేయడం కూడా అది అసలు ఒక సెకండ్ పని. ఇదంతా మనం బాధ్యతగా తీసుకోవాలా. మన బాధ్యతగా తీసుకోకపోతే రేపటి రోజున మన పిల్లలు కానీ లేకపోతే మన పెద్దవాళ్ళు కానీ వాళ్ళందరికీ చాలా ప్రమాదాలు జరిగే సిచ్యువేషన్ ఇది.
ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నడిచిపోతుంది, కానీ ఇప్పుడు రేపటి రోజున వర్షాలు పడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న హెవీగా రైన్ పడింది, అప్పుడు ఏం జరిగింది చూస్తున్నాం కదా. అసలు వర్షపు నీళ్లు కానీ కాలువ దగ్గర ఉన్న వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. హెవీగా వర్షం పడితే ఖచ్చితంగా కాలువ మనం వేసే ప్లాస్టిక్ లేకపోతే చెత్త, మనం వేసే చెదారము, దీన్ని వల్లే అవన్నీ జామ్ అవుతుంది, నీళ్లు బయటకు వస్తున్నాయి, ఆ మురికి నీళ్ళన్నీ ఇళ్లలో పోతున్నాయి. అదెంత డేంజర్! ఎవరైనా ఒక్కరైనా ఆలోచిస్తున్నారా? ఆ బొక్కలే నా ఒక్కని వల్లే ఇదంతా జరుగుతుందా? మనం తీస్తాం, తింటాం, ఆడే చెత్త అంతా పడేస్తాం. ఇక్కడ పక్కన హెవీగా గ్రౌండ్ ఉంది మనకు. ఈ గ్రౌండ్ లో ఏం చేస్తారు సార్? తాగుతారు, తింటారు, వాటర్ ప్యాకెట్స్, చెత్త చెదరం అంతా పడేస్తారు, బాటిల్ పగలు కొట్టేస్తారు, జంతువులు తిరుగుతూ ఉంటాయి అక్కడ. పాపం ఆవులు కానీ కుక్కలు కానీ ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. సో ఈ ఆవులు ఇక్కడికే వచ్చేసి మేత కోసం వస్తుంటాయి ఇక్కడికే. ఏం మనోళ్ళు ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నారంటే అంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నారు. ఇప్పుడు కాలువకి దూరంగా ఉన్న వాళ్ళు ఓకే, వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఇక్కడ కాలువ పక్కన ఆనుకొని ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? కాలువలో వాటర్ ఫ్లో, వర్షం పడింది, వాటర్ ఫ్లో క్లీన్గా ఉన్నంత వరకు ఓకే, వర్షపు నీళ్ళు వచ్చినా ఏ నీళ్ళు వచ్చినా కూడా సర్రమనే ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ మనం వేసే చెత్తా చెదారం వల్ల అక్కడ బ్లాక్ అవుతుంది. బ్లాక్ అవ్వడం వల్లే ఈ వర్షం ఈ మురికి నీళ్ళు అన్నీ బయటకు వస్తున్నాయి, బయటకు వచ్చి ఇళ్ళల్లో పోతున్నాయి. లిటరల్గా నాకు అది చూసి చాలా బాధేసింది. హాల్లో, కిచెన్లో, లోపల బెడ్రూమ్లో, ఈవెన్ బాత్రూమ్ వరకు కూడా ఇంత ఇంత హైట్ కాలువలో ఇక్కడ వరకు మన మోకాళ్ళ వరకు నీళ్లు వచ్చేస్తున్నాయి ఇళ్ళల్లో. అంటే మీరు అర్థం చేసుకోండి ఎటువంటి సిచ్యువేషన్ ఉందో. దయచేసి అందరూ ప్రతి ఒక్కడు, భారతీయ పౌరుడు ప్రతి ఒక్కడు కూడా ఆలోచించాల్సిన విషయము, దయచేసి చెత్త చెదారం ఇట్లాంటివన్నీ ఏమైనా ఉన్నా డస్ట్బిన్లో మాత్రమే వేయండి. ఇలా బయట వేయడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు సమ్మర్ కూడా అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు మనకు వింటర్ సీజన్ రాబోతుంది. ఏమే వర్షాలు పడే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో దయచేసి అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మనం నిర్లక్ష్యంగా ఉంటే చాలా ప్రాణాలు మనము పోగొట్టుకోవాల్సి వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతగా ఫీల్ అవ్వండి. మనము చేసే పొరపాటు వల్ల చాలా మంది సఫర్ అవుతారు. మనం చేసేది తప్పు మనము, కానీ మనము గవర్నమెంట్ వాళ్ళని కానీ లేకపోతే వేరే వాళ్ళని కానీ మనం వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. ఆహా, గవర్నమెంట్ ఏం చేస్తున్నారు, చూస్తూ ఊరుకున్నారా, ఇదంతా క్లీన్ చేయాలి కదా. అసలు ఫస్ట్ ఎవడేమన్నాడు క్లీన్ చేయమనడానికి? నువ్వు వేయకపోతే వాళ్ళు క్లీన్ చేసే సిచ్యువేషన్ రాదు కదా. అండ్ అనదర్ ఏంటంటే మున్సిపాలిటీ వాళ్ళకి, గవర్నమెంట్ వాళ్ళకి నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఆ డ్రైనేజీ అనేది ఫ్లోలో, డ్రైనేజీ కాలువలో ఏవైతే ఉన్నాయో ఆ కాలువలో చెట్లు అనేవి మొలిసి వాటర్ ఫ్లో అనేది తగ్గిపోతుంది. దయచేసి అవన్నీ ఒక షేప్లో తీసుకొని వచ్చేస్తే ఆ చెట్లు గిట్లు అన్నీ కొట్టేసి చెత్తార చెదారం అంతా తీసేసి కరెక్ట్గా ప్రాపర్గా ఒక వే క్రియేట్ చేస్తే ఆ నీళ్ళన్నీ మనకు టౌన్లో రాకుండా ఇళ్లలోకి రాకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతాయి. సో ఎంఎస్ఆర్ పక్కన ఏదైతే కాలువ ఉందో అక్కడ చూస్తే మీరు లిటరల్గా 4 రోజులు భోజనం కూడా చేయరు. దాని ఆపోజిట్లోనే హోటల్స్ కూడా ఉన్నాయి కొన్ని, దర్బార్ హోటల్స్, లేకపోతే ఆ పక్క ఈ పక్క చాలా హోటల్స్ ఉన్నాయి. సో దయచేసి ఆలోచించండి, మనం వేసే చెత్తా చెదారం వల్ల చాలా అంటే చాలా సొసైటీకి ప్రమాదం జరిగే సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి.
చాలా జరుగుతూ ఉంది, ఆల్రెడీ జరిగింది. ఇప్పుడు వర్షపు నీళ్లు లోపలికి వచ్చేసినాయి, ఈ మురికి నీళ్ళు అన్ని లోపలికి వచ్చినాయి, ఇంట్లో లోపలికి వచ్చినాయి అర్ధరాత్రి 12:30కి అంటే మీరు లెక్క వేసుకోండి మనం ఎంత డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నామనేసి. సో ఈ డ్రైనేజ్ సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా మనం డ్రైనేజీ సమస్యని క్లియర్ చేసుకోవాల్సిందే, తప్పదు. కానీ మనం గవర్నమెంట్ని పోరాడే ముందు, వాళ్ళకి మనం హెల్ప్ అడిగే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కరెక్ట్గా ఉండాలా. సో మనం చెత్తా చెదారం ఏకన్నా ఉంటే మనం అక్కడ పోయి ఫర్దర్గా ఫైట్ చేయొచ్చు. సార్ మీరు ఇది క్లీన్ చేయండి, దీనివల్ల మనకు నీళ్ళు లోపలికి వస్తున్నాయి, డ్రైనేజ్లో బ్లాక్ అవుతుంది, ఇది ఇది అని చెప్పేసి మనం ఫైట్ చేయొచ్చు బ్రదర్. అంతేగాని మనము తప్పు మన సైడ్ పెట్టుకొని కూడా మనం ఎవరిని దూషించడానికి లేదు భయ్యా. ఈ పాయింట్ ఒక్కసారి దయచేసి ఆలోచించండి, సరేనా? ఎందుకంటే పిల్లలు ఉంటారు, చాలా మంది ఉంటారు భయ్యా. మనం సొసైటీని మనం కాపాడుకోవాలి ఫస్ట్. మనం బాగుంటేనే మన ఊరు అనేది బాగుంటుంది. దాని తర్వాత మనం ఎవరికైనా మాట్లాడొచ్చు, పొలిటీషియన్స్కి మాట్లాడొచ్చు, ఎవరికైనా మాట్లాడొచ్చు. మనం కరెక్ట్ లేకపోతే మనం ఎవరికి మాట్లాడలేము. ఒకసారి దీని గురించి ఆలోచిస్తారని నేను కోరుకుంటున్నాను. సో డ్రైనేజీ సమస్య అదొకటి. దాని తర్వాత నెక్స్ట్ సమస్య వచ్చేసి మనకు ట్రాఫిక్ సమస్య ఉంది. దాని తర్వాత థర్డ్ సమస్య వచ్చేసి మనకు వాటర్ తాగునీటి సమస్య ఉంది. దాని తర్వాత ఫోర్త్ వచ్చేసి ట్రాన్స్పోర్టేషన్ అంటే అదే రోడ్స్ అవి ఇవి అనేసి ఈ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఓకే, దీనివల్ల నడుస్తుంది. మనకు మెయిన్ డ్రైనేజీ సమస్య ఇష్యూ, దాని తర్వాత ట్రాఫిక్ సమస్య కూడా ఉంది. ఎందుకంటే మంగళవారం రోజు సంతగేట్లో చూసుకున్నట్లయితే హెవీగా సివియర్గా ట్రాఫిక్ అయితే జామ్ అవుతుంది. ఎందుకంటారా, మంగళవారం రోజు అక్కడ వన్ వే పెడతారు. వన్ వే పెట్టినప్పుడు ఎంఎస్ఆర్ సర్కిల్ దగ్గర నుంచి ఆ పక్క నుంచి వెహికల్స్ ఇక్కడ గర్ల్స్ కాలేజ్, ఉమెన్స్ కాలేజ్ వైపు సంతగేట్లోకి వచ్చేదానికి ఛాన్సెస్ లేవు. ఓన్లీ టూ వీలర్స్కి మాత్రమే అనుమతి. అక్కడ మనకు ఎంఎస్ఆర్ సర్కిల్ దగ్గర ట్రాఫిక్ కానిస్టేబుల్ ఎవడైతే ఉంటారో వాళ్ళు ఉంటే ఏ ఫోర్ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ ఏవి రావు. వన్ వే కాబట్టి ఓన్లీ టూ వీలర్స్ మాత్రమే అలో చేస్తారు. వాళ్ళు లేనప్పుడు హెవీగా అటు సైడ్ నుంచి ఆటో వాళ్ళు, బస్సులు అయితే రావు, ఆటో వాళ్ళు లేకపోతే ఫోర్ వీలర్స్ అవన్నీ రావడం వల్ల ఈ పక్కన కొన్ని వెహికల్స్, ఆ పక్కకు ఉన్న కొన్ని వెహికల్స్ వచ్చి ట్రాఫిక్ కంప్లీట్ గా జామ్ అవుతా ఉంది. ఇంకోటి ఏంటంటే సంత, మంగళవారం సంత ఉంటుంది కాబట్టి హెవీగా ఫుల్గా ట్రాఫిక్ ఉంటుంది. కంప్లీట్ గా వన్ వే చేస్తే బెటర్ అని నా ఫీలింగ్. ఈవెన్ మంగళవారం రోజున ఏదైతే ఆర్టీసీ బస్సులు లేకపోతే ప్రైవేట్ బస్సులు ఆ రూట్లో వస్తాయో అవన్నీ కూడా ట్రాఫిక్ మళ్లింపు చేయాలని నేను కోరుకుంటున్నాను. దానివల్ల ట్రాఫిక్ నుంచి కొంచెమైనా మనము ట్రాఫిక్ సమస్య నుంచి కొంచెమైనా బయటపడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి నేనే వెళ్తుంటా. ఫర్ ఎగ్జాంపుల్ ఎంఎస్ఆర్ నుంచి నేను సంతగేట్లో పోయేటప్పుడు ఏ రూట్లో పోవాలా, ఈ పక్కన కొంతమంది దూరుతారు, ఈ పక్క కొంతమంది దూరుతారు, ఆ పక్క నుంచి వస్తారు. మన ఏది పోస్ట్ ఆఫీస్, మన మల్లికార్జున సర్కిల్ నుంచి ఒక రూటు, దాని తర్వాత మన ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి ఒక రూటు, ఎటు పోవాలనేది దిక్కు తెలియదు అక్కడ టూ వీలర్స్ కానీ ఇంకా వేరే వాళ్ళకు కూడా. కానీ అక్కడ ట్రాఫిక్ అనేది అసలు అర్థం కాని పొజిషన్. దయచేసి ఆ ఒక సమస్య అయితే క్లియర్ చేయాలని నేను గట్టిగా కోరుకుంటున్నాను. మన పిల్లలు కూడా కొంచెం ఇర్రెస్పాన్సిబుల్ గా బండ్లు అయితే నడుపుతా ఉన్నారు, ఎటు పడితే అట్లు రఫ్ అండ్ టఫ్ గా. మెయిన్ ఆటో వాళ్ళ భయ, ఆటో వాళ్ళ వల్ల సీరియస్లీ లిటరల్లీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతున్నారు, సఫర్ అవుతున్నారు ఆటో వల్ల. నేను సఫర్ అవుతున్నాను భయ ఆటో వాళ్ళ వల్ల. ప్లీజ్ దయచేసి కోపగించుకోండి, దయచేసి కోపగించుకోవద్దండి, మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఆటోకి సీట్ బ్యాక్ సైడ్ ఇంత ఉంటుంది, ముందర అయితే కొంచెం చిన్నగా ఉంటుంది. డ్రైవర్కి సైడ్లో వెనకాలది సైడ్ కనిపిస్తుంది, కానీ బ్యాక్ సైడ్ సెంటర్లో వచ్చేది కనిపించదు. ఇంకోటి ఏం చేస్తున్నారు, ఆటో వాళ్ళు మధ్యలో నుంచే పోతున్నారు భయ్య. సైడ్లో పోండి, ఆ పక్క పోండి. ఎందుకంటే మీరు లెఫ్ట్ సైడ్ కంప్లీట్గా లెఫ్ట్ పోయినప్పుడు కొంచెం ఫాస్ట్గా టూ వీలర్ వాళ్ళు పోవాలనుకుంటే మధ్యలో నుంచి పోయే ఛాన్సులు ఉంటాయి. ఆ పక్క నుంచి వచ్చే ఎవరైనా రావాలనుకున్నా వచ్చే ఛాన్సులు ఉంటాయి. మీరు మధ్యలో పోవడం వల్ల వెనకాల పోయే బండి ఆగిపోతుంది. ఎందుకంటే మిమ్మల్ని క్రాస్ చేసుకొని ముందర రావాలంటే ఈ పక్క నుంచి బండ్లు వస్తుంటాయి. సో అది తప్పు, మనం చేయకూడదు. మీరు దయచేసి ఆ పక్క కొంచెం లెఫ్ట్ సైడ్ వెళితే మనకు ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు, ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉండవు. సగం అన్ని ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి because of auto వాళ్ళ డ్రైవింగ్. వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఇట్లా అట్లా దూరేస్తున్నారు. నేను చాలా సఫర్ అవుతున్నాను ఆటో వాళ్ళ డ్రైవింగ్ వల్ల. హారన్ కొడితే మళ్ళీ పక్క నుంచి ఇట్లా సీరియస్గా చూసుకుంటూ పోతారు. పోతా ఉండేది మీరు తప్పు భయ్యా. మీరు లెఫ్ట్లో పోండి, కంప్లీట్ లెఫ్ట్ పోండి. మీరు లెఫ్ట్ పోతే టూ వీలర్ వాళ్ళు కొంచెం పోయేది ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీ వెనకాల నుంచే రావాల్సి వస్తుంది. మీరు పోయే వరకు మేము పోలేము. అండ్ అనదర్ వన్ థింగ్ అంటే ట్రాక్టర్స్ స్కూళ్ళ దగ్గర మార్నింగ్ 9కి లోపల మనకు హెవీ ట్రాఫిక్ ఉంటుంది భయ్యా. ఎందుకంటే ప్రతి ఒక్క పిల్లలు, ప్రతి ఒక్క కాలేజీకి పోవాల్సిన పిల్లలు కానీ, లేకపోతే చిన్న పిల్లలు కానీ, అందరూ పేరెంట్స్ కానీ అందరూ కూడా మనకు 9 బిఫోరే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఎక్కడ పోయినా కూడా ట్రాఫిక్ ఉంటుంది. అలాంటప్పుడు ఈ 10 రూపీస్ వాటర్ కానీ, లేకపోతే పెద్ద పెద్ద వాటర్ ట్యాంకులు వీళ్ళు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న సందుల్లో కూడా దూరం వచ్చేస్తున్నారు. సో దానివల్ల చాలా అంటే చాలా ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది. చిన్న చిన్న సందుల్లో, చిన్న చిన్న గల్లీల్లో, ఇందిరానగర్లో కూడా ట్రాఫిక్ ప్రాబ్లం వస్తుంది. ఎందుకు? వాటర్ క్యాన్స్ కానీ, లేకపోతే వాటర్ సప్లైస్ కానీ, ట్రాక్టర్స్ కానీ మనకు 9 తర్వాత అయినా, 9, 9:30 తర్వాత అయినా రావచ్చు కదా. లేకపోతే 7, 7:30 లోపల కూడా రావచ్చు కదా. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 9 o'clock మన పిల్లలకి స్కూల్కి వదిలిపెట్టడానికి బయలుదేరినప్పుడే ఈ ట్యాంకర్స్ అన్ని అడ్డొస్తుంటాయి. ఎందుకు ఆ టైమింగ్? అట్లీస్ట్ అరే మన వల్ల ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళైనా ట్రాక్టర్ వాళ్ళు కానీ ట్యాంకర్ వాళ్ళు కానీ ఆలోచించి కొంచెం షెడ్యూల్ టైమింగ్స్ చేంజ్ చేసుకుంటే తప్పేముంది? దీన్ని పట్టించుకునే వాళ్ళే లే. లిటరలీ నా చేతిలో I don't have any power in my hand. If I had, నేను అప్పుడు కన్ఫామ్గా వెరీ వెరీ సీరియస్గా ఆంక్షలు పెడుతుండే ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు ఎవరైనా మాట్లాడితే నీకేమి, నీ దారి నువ్వు చూసుకొని పో, నీకేమైనా అన్యాయమా, నీకేమైనా చేసినామా, ఇదొకటి. పౌరుషాలు రోషాలు ఏం తక్కువ లేదు. మన దేశం బాగుపడాలా, మనం ఎప్పుడు బాగుపడతాం భయ్యా? ఎప్పుడు బాగుపడతాం చెప్పండి? ట్రాఫిక్ గురించి ఒకటి ఆలోచించకూడదు. వాడు ఎంతసేపు వాడు దూరం వెళ్ళిపోతున్నాడా లేదా, నా పని జరుగుతా ఉందా లేదా, మనం తినేసి పడేస్తానామా లేదా, నా పని అయిందా లేదా, అంత సెల్ఫిష్గా ఆలోచిస్తానమ్మయ్యా. అందుకే మనం దేశం బాగుపడట్లేదు, మనం బాగుపడి రావడం లేదు. ప్రతి ఒక్కరు ఇదే, ప్రతి ఒక్కరు ఇదే. ఏమన్నా మాట్లాడితే అమరాబూతులు తిడతారు, లేకపోతే ఆటో వల్ల అయితే అసలు టూ మచ్ అంటే టూ మచ్. అలా ఎట్లా పడితే అట్లా, ఎట్లా పడితే అట్లా. వన్ వే కదా. ఎంఎస్ఆర్ దగ్గర కానిస్టేబుల్, ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉన్నా లేకపోయినా వన్ వేనే. ఆయన ఉన్నప్పుడు మాత్రము అటు నుంచి తిరుగుకుంటా బెంగళూరు బస్ స్టాండ్ నుంచి వెళ్ళిపోతారు. ఆయన లేకపోతే ముందర పెద్ద పెద్ద బస్సులు వస్తానా, లారీలు వస్తానా, ఆటో వాడు దూరుతానే ఉంటాడు. ఎక్కడ పోవాలని, ఎటు దూరాలని? అది వన్ వే కదా, తెలుసు కదా. ట్రాఫిక్ ఫాలో అవ్వాలి కదా. కానిస్టేబుల్ ఉన్నా లేకపోయినా కూడా ట్రాఫిక్ మనం ఫాలో అవ్వాలి కదా. మనం ఫాలో కాము, మరి ఎప్పుడు బాగుపడతాము ఫాలో కాకపోతే?
నా ఈ ఆవేశాన్ని మీరు అర్థం చేసుకుంటారని నేను భావిస్తాను భయ్య. ఇది మిమ్మల్ని హర్ట్ చేయాలని, లేకపోతే ఒక వర్గం వాళ్ళు కానీ, లేకపోతే ఒక డిపార్ట్మెంట్ వాళ్ళని హర్ట్ చేయాలని నాకు అస్సలు లేదు. నాకు మనసులో అట్లాంటి ఫీలింగ్స్ కూడా లేవు. నాకేంటంటే నేను ఒక భారతీయ పౌరుడిగా నా సమాజం పట్ల నాకు ఒక బాధ్యత అనేది ఉందని నేను భావిస్తున్నాను. సో దానికోసం నేను నా ఈ ఆవేదన వ్యక్తం చేసుకుంటున్నాను. నేనే కాదు, నేను చెప్పే పాయింట్స్ ప్రతి ఒక్కరూ ఫాలో అయితే అందరికీ మంచిది, సమాజం అందరికీ మంచిది. లిటరల్గా చెప్తున్నాను భయ్య, లిటరల్గా చెప్తున్నాను. రోడ్డు పక్కనే వచ్చే అంటారు, లేడీస్ వస్తూ అంటారు, చాలా మంది వస్తూ అంటారు, పిల్లలు వస్తూ అంటారు, ఏమి అక్కడే లిటరలీ వస్తూ అంటారు. అది కూడా అట్లా చూపించుకుంటానే, మన సైడ్ ఇట్లా చూపించుకుంటానే వస్తూ ఉంటారు ఇట్లా. అది ఎంత గలీజ్గా ఉంటుంది తెలుసా. ఇప్పుడు మన ఫ్యామిలీస్తో పోతా అంటారు, పక్కన ఉచ్చబోస్తా అంటాడు, ఆడ గోడ మీద ఆల్రెడీ ఉచ్చపోయకూడదు అని పెట్టి రాసింటారు, ఆడే నిలబడి ఉచ్చబోస్తా అంటారు. ఎందుకు భయ్యా ఇది? మనకి కరెక్ట్గా సంతగేట్లోనే పక్కనే అది సులభ కాంప్లెక్స్లు ఉన్నాయి, అక్కడ పోవచ్చు. గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఉంది సులభ కాంప్లెక్స్, పోవచ్చు. వస్తా అంది అర్జెంటా, బండి ఆపినామా, పక్క కూర్చోబోయేసినామా, ఇంకెప్పుడు బాగుపడేది? బయట కంట్రీలో అట్లా నడుస్తుందా? ఎక్కడ పడితే అక్కడ ఉచ్చపోయచ్చా? లేదు, ఫైన్లు వేస్తారు. ఎందుకు? అక్కడ ప్రతి ఒక్కటి సీసీ కెమెరాల్లో కానీ, లేకపోతే ఇంకా వేరే విధంగా కానీ ఎవరు ఏ తప్పు చేసినా కూడా అక్కడ దొరికిపోతారు ఈజీగా. వాళ్ళకు హెవీగా పెనాల్టీస్ ఉంటాయి, ఫైన్స్ ఉంటాయి. అందుకే అన్ని దేశాలు కూడా కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాయి కాబట్టి అక్కడ ఎటువంటి పొరపాట్లు జరగవు, నీట్గా ఉంటాయి, క్లీన్గా ఉంటాయి. ఇక్కడ అవన్నీ ఏం లేవు. అవన్నీ చేంజెస్ రావాలంటే ఫస్ట్ మనం బాగుపడాల. దాని తర్వాత మనం బాగుపడితే మనము ఏ రాజకీయ నాయకులకైనా, మన సమాజంలో ఉన్న లీడర్స్ ఎవరికైనా కూడా మనం చెప్పచ్చు, చేపించుకోవచ్చు, ఏ పనైనా కూడా ఇబ్బంది ఏం లేదు. అది నా ఫీలింగ్. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతగా వ్యవహరించి మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని మనమే మార్చుకున్నాం, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరు పాజిటివ్గా ఆలోచిస్తే ఇది పాసిబిలిటీ అయితే 100% ఉంది. ప్లీజ్ నా మాటలు ఎవరికైనా హర్ట్ చేసింటే I'm extremely sorry, but please నేను చెప్పే పాయింట్ ఒకసారి అయితే ఆలోచించి మీరు కూడా అట్లా ఆచరించే ప్రయత్నం చేస్తారని నేను కోరుకుంటున్నాను భయ్య. అంతే, అంతకుమించి వేరే ఏం లేదు. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మదనపల్లి ఉండేవాళ్ళు, నా జిల్లాలో ఉండే వాళ్ళందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, చూడాలని నేను గట్టిగా కోరుకుంటాను. ఎందుకంటే నేను చూసే ప్రతి ఒక్క సమస్య మీ దృష్టికి తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. కుదిరితే గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళడానికి నేను ట్రై చేస్తాను. సో అర్థమైందా భయ్య? Thank you so much అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.